Hey hello guys, welcome back to the new vlog. So ఈరోజు ఏంటిదంటే మా hostel పైన ఒక వ్యూ వ్యూ పాయింట్ ఉంటుంది. సో hostel పైన ట్యాంక్ ఉంటుంది కదా, సో దాని పైనకి ఎక్కి కూర్చుంటే మంచి పీస్ఫుల్, మంచి గాలి, సో కొంచెం పీస్ఫుల్గా ఉన్నాడు అనమాట. సో ఇప్పుడు మీకు ఆ ప్లేస్ చూపిస్తాను. ఆల్మోస్ట్ అయితే మా హాస్టల్లో ఉన్న వారైతే ఎవరు కూడా ఆ ప్లేస్ పోరు. అయితే నేను ఏం చేస్తాను అంటే డైలీ ఈవినింగ్ టైంలో ఒక వన్ ఆర్ టూ అవర్స్ అట్లా పైనకి వెళ్ళి ఒక బ్లాక్ కాఫీ తీసుకొని పోయి పైన కూర్చొని తాగేస్తాను. చాలా పీస్ ఉంటుంది గైస్, మైండ్ మొత్తం రిఫ్రెష్ అయిపోతుంది. అంటే అట్లనే ఇంకా ఏం చేస్తా అంటే మీకు ఒకటి చూపిస్తా, ఇప్పుడు కాదులే నెక్స్ట్ వ్లాగ్లో దాన్ని మళ్ళీ చూపిస్తుంది. సో నేను ఏం చేస్తాను అంటే ఒక బుక్ తీసుకుంటా. సో బుక్ తీసుకొని నా మైండ్లో ఏమనిపిస్తుంది ఆ బుక్లో రాసేసుకుంటా అనమాట. సో దానివల్ల మైండ్లో ఉన్న స్ట్రెస్ అంతా మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది, కొంచెం మైండ్ మొత్తం ఫ్రీ అయిపోతుంది. అట్లా కొంచెం స్పెండ్ టైం స్పెండ్ చేస్తాను. సో గైస్ ఇదైతే మా రూమ్. సో ఇది బాయ్స్ కాబట్టి సో అంత నీట్గా ఉండదు. So this is my room, this is mirror view guys. So ఎలా ఉన్నాను కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఫస్ట్ బిల్డింగ్ పైనకి వెళ్దాం, వెళ్ళేసి అక్కడ వ్యూ ఎలా ఉందో మీకు చూపిస్తా. చాలా బాగుంటుంది. రైట్ సైడ్లో మనకు దుర్గం చెరువు బ్రిడ్జ్ కనిపిస్తుంది. సో అలాగే back side Hitech City cyber tower ఉంటుంది, సో అది కూడా కనిపిస్తుంది. మళ్ళీ ఇటు బ్యాక్ సైడ్ ఇంకొకటి ఫ్లైఓవర్ ఉంటుంది, అది కొండాపూర్ కనెక్ట్ అయి ఉంటుంది కావచ్చు. సో నాకు అంత ఐడియా లేదు. సో వెంటనే ఫస్ట్ అది బిల్డింగ్ పైకి వెళ్దాం. సో మాటల్లోనే లిఫ్ట్ కూడా వచ్చేసింది, సిక్స్త్ ఫ్లోర్. సో అంతకుమించి పైనకి లిఫ్ట్ అయితే లేదు. So seventh floor, sixth floor మన హాస్టల్ ఉండేది. సో అంతకుమించి వెళ్ళాలంటే మాత్రం స్టెప్స్ పైన ఎక్కి వెళ్ళాలి. వెళ్తున్నా గాయస్, లిఫ్ట్ మూవ్ అవుతుంది. సిరీస్ జస్ట్ ఒక సిక్స్ మెంబర్స్ అట్లా నిలబడవచ్చు అనుకుంటా, six or eight members. So limit కూడా ఇక్కడ లిమిట్ అయితే ఏం లేదు, జస్ట్ స్మోక్ చేయొద్దు అంతే, అదొకటైతే ఉంది. సో ఇక్కడ నుండి మనం పైనకి వెళ్ళిపోవాలి మళ్ళీ ఇక్కడ నడుచుకుంటే. మా హాస్టల్లో స్పెషల్ స్పెషాలిటీ ఏంటంటే సెల్ఫ్ కుకింగ్. సో ఇక్కడ అది సెల్ఫ్ కుకింగ్ అనమాట. సో ఇదే గైస్ మన ప్లేస్, అంటే ఇక్కడ కాదు ఇంకా అక్కడ పైనకి వెళ్ళాలి. సో అక్కడ పైన ట్యాంక్ కనిపిస్తుంది. సో అక్కడ ఇక్కడ నుంచి వ్యూ చూస్తే సో ఇవన్నీ బిల్డింగ్సే. సో అది రోడ్. ఇంకా ఇది మన అక్కడ సిగ్నల్ ఉంటుంది గాయస్. సో అది సరిగ్గా కనిపించదు అనుకుంటా ఇక్కడ నుండి, అంత క్లారిటీ లేదు.
సో దాన్ని వదిలేద్దాం కానీ అది క్లారిటీ లేదు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే పైకి వెళ్ళిపోదాం, వ్యూ ఎలా ఉందో చూపిస్తాను. సో చాలా పీస్ఫుల్ క్రేజీ అనిపిస్తుంది ఇక్కడ. కట్టుకొని పైకి ఎక్కేసేయాలి. సో ఇది గైస్ హైటెక్ సిటీ మొన్న నుండి చాలా ఎక్కువ ట్రాఫిక్ పెరిగిపోయింది. చూద్దాం, అదంతా మొత్తం ట్రాఫిక్. సో అది సిగ్నల్ గాయస్. ఇప్పుడు ఏం చేద్దామంటే మన వ్యూ పాయింట్కి వెళ్ళిపోదాం పైనకి. మళ్ళీ ఇక్కడ కూడా ఎక్కేసేయాలి, స్టెప్సే ఉన్నాయి ఇక్కడ కూడా. సో గాయస్ ఇది ఆ గాలి సౌండ్ వినిపిస్తుంది కదా, మంచి పీస్ఫుల్ ఉంటుంది. ఏం చేస్తా అంటే కాఫీ తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చుంటా. సేమ్ ఇదే ప్లేస్ ఇక్కడన్నా లేదంటే ఈ ప్లేస్ అన్నా ఇక్కడ కూర్చొని, సో అక్కడ సన్సెట్ అవుతుంది, ఇక్కడ కూర్చొని మంచిగా ఇట్లా గాలి పీస్ఫుల్గా వస్తుంది, లొకేషన్ అంతా ఇట్లా చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది. నేను ఏం చేస్తా అంటే మంచిగా కాఫీ తాగేసి మైండ్లో ఏదన్నా అనిపిస్తే దాన్ని బుక్లో నోట్ చేసుకుంటా. నోట్ చేసేసుకొని కొంచెం పీస్గా మెడిటే మెడిటేషన్ చేసుకొని సో కిందకి వెళ్ళిపోతాం మళ్ళీ. అంటే ఇక్కడే ఒక వన్ అవర్ అట్లా స్పెండ్ చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే నేను చాలా టైం ఏం చేస్తాను అంటే ఇక్కడ ఈ ప్లేస్ అంతా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి ఇదంతా తిరుక్కుంటూ ఆలోచిస్తా. అంటే ఆలోచించడం అంటే ఎలా, యూట్యూబ్ వీడియో ఎట్లా తీయాలి, ఏంది అసలు ఏ విధంగా తీయాలి, అట్లనే ఇక మా నా ఇట్లా ఫోన్ కెమెరా ఆన్ చేసుకొని మాట్లాడుకుంటూ ఇక్కడనే చాలాసేపు ఇక్కడ ప్రాక్టీస్ చేసి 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 దాని తర్వాత వీడియో తీయడం స్టార్ట్ చేసాను మొన్న నుండి. సో ఇది గైస్ నేను ఎక్కువ శాతం స్పెండ్ చేసే ప్లేస్ అయితే ఇది. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ హాస్టల్ ఇంకోటి వేరే షిఫ్ట్ అయిపోతున్నా కాబట్టి సో అక్కడ ఎలా ఉంటుందో చూడాలి. నాకు ఏడుపు వచ్చే సిగ్నల్, ఈ సిగ్నల్ దగ్గర ఏడుపు వస్తుంది నాకు, ఎందుకంటే ఇక్కడ సిగ్నల్ దగ్గర ఎవరు కూడా రూల్స్ అయితే పాటించరు, రప్ప రప్ప వెళ్ళిపోతున్నారు. ఆడ సిగ్నల్ కా అంటే ఒక సిగ్నల్ ఆల్రెడీ ఎండ్ అయిపోతుంది కదా, అక్కడ సిగ్నల్ రెడ్ పడిన తర్వాత మిగతా అన్నిటికీ అందులో ఏదో ఒకటి మాత్రమే గ్రీన్ సిగ్నల్ పడుతుంది. సో అది అది అంతకంటే ముందే అందరూ రప్ప రప్ప వెళ్ళిపోతారు. టూ టైమ్స్ ఏమో అనుకుంటా నాకు యాక్సిడెంట్ అయ్యేది, జస్ట్ మిస్లో తప్పించుకున్నాను.
చాలా డేంజర్ ఉంది. అక్కడ హైటెక్ సిటీ సైబర్ టవర్ దగ్గర అయితే కొంచెం సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మరీ అంత యాక్సిడెంట్స్ అవ్వడానికి అయితే ఏమి ఉండదు. బట్ ఇక్కడ సెక్యూరిటీ చాలా తక్కువ ఉంటుంది. సో కెమెరాలు కూడా ఉన్నాయో లేదో మనకు తెలియదు. సో దాన్ని వదిలిపెట్టేద్దాం గైస్. మన విషయం మాట్లాడుకుంటే ఇది నేను రోజు కూర్చునే ప్లేస్ అయితే ఇది. సో కొంచెం పీస్ఫుల్, మీకు ఆల్రెడీ వినిపిస్తుంది కావచ్చు గాలి ఎట్లా వస్తుందో. ఇక్కడికి ఎవ్వరు కూడా సరిగ్గా రారు, మొత్తం అన్ని చుట్టుపక్కల అన్ని బిల్డింగ్స్. మళ్ళీ ఇక్కడ చూసిన చుట్టుపక్కల మొత్తం బిల్డింగ్స్. సో నేను దుర్గం చెరువు అని చెప్పిన కదా, సో అది ఎక్కడ మీకు కనిపిస్తుందో లేదో, అది కనిపిస్తుంది కదా. సో అది దుర్గం చెరువు. కెమెరా కొంచెం క్వాలిటీ తక్కువ. సో ఇంకా ఈ పక్కకు సైబర్ టవర్ అనుకుంటా గైస్. ఆల్రెడీ స్మోకీ మొత్తం అంత మంచు పడుతుంది ఇప్పుడు. ఆ ఏరియాలో సైబర్ టవర్ ఉంది, ఈ కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు. సో ఇంకా ఆ పక్కకు ఒక ఫ్లైఓవర్ ఉంటుంది. ఇక్కడ మధ్యలో ఏదైతే ట్రీ గ్యాప్ కనిపిస్తుందో సో అక్కడ మీకు కనిపించచ్చు. వెహికల్స్ వెళ్తున్నాయి, కొంచెం క్లారిటీగా చూస్తే కనిపిస్తుంది మీకు. కెమెరా సరిగ్గా లేదులేండి, సో దీన్ని కొంచెం స్కిప్ చేసేయండి, కెమెరా సరిగ్గా లేదు. చూస్తారు కదా సెవెన్ ఫ్లోర్స్. ఇక్కడ నుండి బండి అనుకో బొక్కలు కూడా మీకు చూస్తురే ఎంత కిందకుందో. ఇక్కడ నుండి పడ్డాం అనుకో బొక్కలు కూడా దొరకవు, చాలా డేంజర్. కానీ మనకు సేఫ్టీ ఏంటంటే ఇంకోటి ఇట్లా ఉంటుంది. సో ఆ పక్కకి ఇంకొక బిల్డింగ్ కొంచెం దగ్గరికి అటాచ్ అయ్యి ఉంటుంది, చూస్తే అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి డైలీ కూర్చొని ఆలోచిస్తూ ఉంటా, అంటే నెక్స్ట్ బ్లాగ్ ఏం షూట్ చేయాలి, ఎట్లా మాట్లాడాలి, నన్ను నేను ఇంకా ఎట్లా బెటర్ చేసుకోవాలి. సో డైలీ ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటా. ఇంకా బుక్ ఒకటి మిస్ అయింది గాయస్. బుక్లో ఏం చేస్తా అంటే డైలీ నాకు వచ్చిన థాట్స్ అన్నీ దానిలో రాసుకొని కొద్దిసేపు మంచిగా, అంటే ఇంకేమైనా ప్లానింగ్స్ ఉన్నాయా, ఇంకేమైనా చేంజెస్ చేసుకోవాలా, సో ఇట్లా డైలీ రాసుకుంటా అన్నమాట అందులో. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ కిందకి వెళ్ళిపోదాం. కిందకి వెళ్ళి ఇక్కడ కొద్దిసేపు వాకింగ్ చేద్దాం. సో ఇది హెడ్ ఫోన్స్ అనమాట. సో మైక్ అయితే ఇంకా తీసుకోలేదు. నెక్స్ట్ తర్వాత ఒక టెన్ వ్లాగ్స్ అట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత మైక్ తీసుకుందాం అనేసి అయితే ఆయన. సో ఇదైతే ఇప్పుడు బాగానే యూజ్ అవుతుంది నాకు. ఇట్లా డైలీ ఇట్లా నడుచుకుంటూ వ్లాగ్ షూట్ చేసుకుందామని. కానీ అది ఏవి కూడా అప్లోడ్ చేయలేదు, జస్ట్ అవి ప్రాక్టీస్ కోసం అన్నమాట. అంటే స్టార్టింగ్లో ఏం మాట్లాడాలి ఏందనేది నాకు సరిగ్గా అర్థం కాలేదు, ఇప్పటికి కూడా సరిగ్గా అర్థం కావట్లేదు. కానీ అట్లా అనుకున్నది అనుకున్నట్టు కొంచెం మాట్లాడగలుగుతున్నా. ఇదంతా కొంచెం రోజులు ప్రాక్టీస్ చేసుకున్నా. సో ఆ ప్రాక్టీస్ వల్ల నాకైతే సాధ్యమవుతుంది. సో ఇది గైస్ డైలీ ఇంతే. ఈ పక్క నుండి అక్కడ లాస్ట్ అక్కడ నుండి ఇలా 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 తిరుక్కుంటూ వాకింగ్ చేస్తాను అనమాట. సో మొన్నటిదాకా నేను ఇంకేం చేసిన అంటే ఇటుకలు ఉన్నాయి కదా, ఏ ఈ బీర్ బాటిల్స్ అయితే మనవి కావు, ఇవి మనవి అనుకోకండి. సో హాస్టల్ ఎవరో తాగేసారు న్యూ ఇయర్ అప్పుడు. ఈ రెండు ఇటుకలు తీసుకొని సేమ్ ఇదే ప్లేస్ ఇక్కడ వచ్చి జిమ్ వేసుకున్నామని, exercise and gym daily evening four o'clock. But దానికైతే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోయినా, ఎందుకంటే నా వర్క్కున్న టైమింగ్స్ ఇంకా దీనికైతే సెట్ కావట్లేదు. ఈవినింగ్ ఫోర్కి వచ్చి సో పడుకుండేసి మళ్ళీ సెవెన్కి అట్లా ఆ టైంకి అయితే వెళ్ళిపోతా కాబట్టి నాకైతే సెట్ కాలేదు. సో అందుకే దాన్ని అయితే గివ్ అప్ ఇచ్చేసిన. సో మేబీ నాకు తెలిసి వెళ్తే మాత్రం మళ్ళీ జిమ్కి వెళ్తా. ఇప్పుడు ఇలా ఇటుకలతోని రాళ్ళతోని అయితే నా వల్ల కావట్లేదు. సో గాయస్ ఇంకా మన ఛానల్ అయితే ఆల్ టైప్ ఆఫ్ వ్లాగ్స్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే మనకంటూ ఇంకా ఏ కమ్యూనిటీ అయితే లేదు, సో దేనైతే ఇంకా చూజ్ చేసుకోలేదు. సో నాకైతే బైక్స్ పైన అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో ఇలా చూస్తారు లేదు, నాకు బైకింగ్స్ కానీ కార్స్ కానీ వీటిపైన చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో వీటిని కంటిన్యూ చేసుకుంటేనే సో ఇవి కూడా నార్మల్ డైలీ వ్లాగ్స్ అయితే షూట్ చేస్తా. సో వీలైతే సపోర్ట్ చేయండి గైస్, మర్చిపోకండి. తెలుసా frenzy vlogger ఈ డైలాగ్ అయితే చా ఇప్పటికీ ఒక టూ త్రీ వీడియోస్లో యూజ్ చేసిన కావచ్చు. ఇట్లనే స్టార్టింగ్లో నేను ఈ హాస్టల్కి వచ్చినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, అదేంటో నేను చెప్తాను. ఈ హాస్టల్ లొకేషన్ ఆ పక్క నుండి ఉంటుంది. సో ఆ పక్క నుండి ఇట్లా ఇక్కడ ఇక్కడ నుండి ఇట్లా ఉంటుంది. సో నేనేం చేసిన అంటే గూగుల్ మ్యాప్స్ ఇక్కడ నుండి ఆ సిగ్నల్ దగ్గర నుండి ఇట్లకెళ్ళి ఇట్లా తీసుకొచ్చింది. చూస్తేనేమో ఇక్కడ గోడ ఉంటుంది. సో ఇది క్యాంపస్ గోడ హాస్టల్ది. సో ఇక్కడ అన్ని ట్రీస్ ట్రీస్ ఇట్లా అలా ఉంటాయి అన్నమాట. అయితే ఏమైందంటే నేను అట్లా గూగుల్ మ్యాప్స్లో పట్టుకొని వచ్చినప్పుడు ఫస్ట్ ఇప్పుడు చూపించాను కదా, సో ఈ రూట్లో తీసుకొచ్చింది. సెకండ్ టైము అక్కడ నుండి మళ్ళీ మెయిన్ రోడ్ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ రూట్లో తీసుకొచ్చింది. ఈ రూట్లో చూసుకున్నా కానీ ఇక్కడి వరకే, మళ్ళీ ఇక్కడ కింద కారు కనిపిస్తుంది చూడండి. సో ఆ కార్ వరకే ఎండ్, మళ్ళీ రూట్ లేదు. మళ్ళీ అక్కడ నుండి కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ అట్లా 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 తిరిగి అట్లా వచ్చేసిన అన్నమాట. సో గూగుల్ మ్యాప్ని నమ్మడానికి ఛాన్స్ లేదు, చాలా డేంజర్ ఉంది.
సో గైస్ ఇంకా ఏంటంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన కంటెంట్ ఇంకా ఏమేం చేయాలో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. సో ఎలాంటి కంటెంట్ చేయమంటారు ఏందనేది ఒకసారి కామెంట్లో అయితే చెప్పండి. నెక్స్ట్ టైం అలాంటి కంటెంట్ తీయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో మీరు కూడా ఏం చేస్తారంటే, సో మీకు ఏమైనా టెన్షన్స్ ఉన్నా, ఏమన్నా తలనొప్పి బాగా అంటే తలనొప్పి అంటే ఆ విధంగా కాదు, ఫిజికల్ కాదు, సో మెంటల్గా ఏమన్నా డిస్టర్బెన్సెస్ అంటే బాగా థాట్స్ వస్తున్నాయి అట్లా ఇలా అంటే ఒక బుక్ పైన తీసుకోండి, మంచిగా తీసుకొని దానిలో మీకున్న ప్రాబ్లమ్స్ కానీ టెన్షన్స్ కానీ what ever maybe ఏదో ఒకటి మీకు మైండ్లో ఏదైతే వస్తుందో అవన్నీ రాసేసుకోండి. సో దానివల్ల ఏంటంటే ప్రెజర్ అంతా మొత్తం దిగిపోతుంది, మైండ్ కొంచెం కామ్ ఉంటుంది. అది రాసుకునే టైంలో ఒక మంచి కాఫీ, సో ఇలాంటి వ్యూ ఒకటి నా బిల్డింగ్ పైన చూపించిన, సో ఇలాంటి వ్యూ అయితే ఒకటి చూస్ చేసుకోరు. మంచి ఒక్కరు ఒంటరిగా ప్రశాంతంగా కూర్చొని సో అట్లా రాసుకుంటే ఉన్న భారం అంతా ఒక seventy percent or sixty percent drop అయ్యే అవకాశం అయితే ఉంది. సో నాకు జరిగింది, నేను ఇదంతా చేసిన కాబట్టి సో మీకైతే సజెస్ట్ చేస్తున్నా. సో వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానివల్ల మన మెంటల్ ప్రెషర్ అనేది కొంచెం తగ్గుతుంది, అలాగే ఫిజికల్గా కూడా కొంచెం స్ట్రాంగ్ ఉంటాం. సో గాయ్స్ ఇంకెందుకు లేట్, సో ఈరోజు అయితే వ్లాగ్ వీడికే ఎండ్ చేస్తున్నా. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.